శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాదాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ శివాయై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ అరిజ్ఞై నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రులు నేను ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నానండి. ఈసారి చక్కగా అమ్మవారిని 9 రోజులు పూజించుకునే అవకాశం కుదిరింది. నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నానండి. అంటే ఉదయము సాయంత్రము లలితా సహస్రనామ పారాయణం చేసుకుందామని అనుకున్నాను. ఇంకా అమ్మవారి ద్వాదశ నామాలు చదువుకుందామని ఆ ద్వాదశ నామాలు చదువుకుంటూ ఎర్రటి పుష్పాలను అమ్మవారికి సమర్పించుకొని లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటూ కుంకుమార్చన చేసుకుందామని అనుకున్నాను. అంటే మొదటి 8 రోజులు నేను చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా మధ్యలో మొదటి శుక్రవారం అంటే గురువారంతో మనకి స్టార్ట్ అయింది కదండి ఆషాఢ నవరాత్రులు. శుక్రవారం రోజు నేను కామాక్షిదేవి 16వ వారం శుక్రవారం పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను, ఉద్యాపన చేసుకున్నాను. సో ఆ రోజు చక్కగా అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని పూజించుకున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇలా ఆషాఢ మాసంలో అమ్మవారిని, లలిత అమ్మవారిని అంటే కామాక్షి అమ్మవారిని పూజించుకోవడం అనేది. ఇంకా తర్వాత నేను ఆ రోజే మహానైవేద్యం అంటే కామాక్షి అమ్మవారికి సమర్పించుకున్నప్పుడే అమ్మవారిని పెట్టుకున్నాను కాబట్టి ఆ రోజే అమ్మవారికి అన్ని రకాల వంటలు అన్నీ చేసి నైవేద్యం పెట్టానన్నమాట, మహానైవేద్యము. సో చివరి రోజు నవమి రోజు ఏదన్నా ప్రసాదాలు మామూలుగా చేసి పూజ చేసుకుందామని అనుకున్నాను. నేనైతే చాలా చాలా సింపుల్గా చేసుకున్నానండి. కలశం కానీ అఖండ దీపం కానీ అలాంటిది ఏది పెట్టలేదు. 2 ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేశాను. ఇది చెప్పాలంటే 3వ సంవత్సరము. మొదటి సంవత్సరం అమ్మవారి ఫోటో తెచ్చుకున్నాను, పూజ చేసుకున్నాను. రెండో సంవత్సరం లక్ష్మీ అమ్మవారి విగ్రహం తెచ్చుకున్నాను నేను. వారాహి అమ్మవారి విగ్రహం అయితే తెచ్చుకోలేదు. ఎందుకంటే పెట్టుకోవచ్చు పెట్టుకోకూడదు ఇలాంటి సందేహాలు ఉన్నప్పుడు ఎందుకులే అందరూ ఒకళ్ళే కదా అనేసి లలిత అమ్మవారిని అంటే కామాక్షి అమ్మవారి విగ్రహము, సరస్వతి అమ్మవారి విగ్రహము, ఇంకా లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఈ ముగ్గురిని తెచ్చుకోవాలని అనుకున్నాను. చక్కగా తెచ్చుకున్నాను. లక్ష్మీ అమ్మవారిలోనే వారాహి అమ్మవారిని కూడా నేను తలుచుకొని పూజించుకున్నాను అనమాట. సో ఎలాంటి విగ్రహాలు తెచ్చుకోలేదు, ఇంకా ప్రత్యేక దీపాలు కూడా ఏం తెచ్చుకోలేదు. అమ్మవారి ఫోటో ఇంతకుముందు వేరే ఫోటో పెట్టుకునేదాన్ని. మధ్యలో లాస్ట్ ఇయర్ కొంచెము అంటే అందరికీ కొంచెం భయం అనేది వచ్చింది కదా, ఇలాంటి ఉగ్రదేవతలను మనం పూజించవచ్చు పూజించకూడదు అన్న ఒక సందేహంతో ఆ ఫోటో పక్కకు తీసేసాను అనమాట. అంటే ఇంట్లోనే ఉంది, పక్కన పెట్టేశాను. నాకెందుకో మళ్ళీ ఫోటో తెచ్చుకుందామని అనుకున్నాను, కానీ ఆల్రెడీ ఎక్కువ ఫొటోస్ ఉన్నాయి కాబట్టి మా బాబుని ప్రింట్ తీసుకొని రమ్మన్నాను వారాహి అమ్మవారిది. సో ఇలా అంటే శ్వేతవర్ణంలో ఉండే అమ్మవారి ఫోటో అయితే ప్రింట్ తీసుకొని వచ్చాడనమాట. సో ఆ ఫోటోని పెట్టుకొని చక్కగా అమ్మవారు ఎలా రావాలనుకుంటే మన ఇంటికి అలా వస్తారు కదండి. సో అమ్మవారు ఈ రూపంలో వచ్చారు. మామూలుగా అమ్మవారు శ్వేతవర్ణంలో ఉంటారు కదా, సో అలానే పూజించుకోవాలని అనుకున్నారేమో. సో ఆ ఫోటో ప్రింట్ని నేను ఒక లక్ష్మీదేవి ఫోటోకి ముందు పెట్టి ఫ్రేమ్ లాగా నేనే రెడీ చేసుకున్నాను. ఒక షీట్, ట్రాన్స్పరెంట్ షీట్ అంటించేసుకొని అమ్మవారి ఫోటోనైతే ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇంకా చక్కగా అమ్మవారికి గంధం అరగతీసి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి మొదటి రోజు ఉదయం పూజలో పెట్టుకున్నాను. ఆ రోజు గురువారము. సో దక్షిణామూర్తికి పూజ చేసుకుంటూ గురువుని పూజించుకొని మొదలు పెట్టుకున్నాను అనమాట. సో చక్కగా శనగల మాల మొదటి రోజు జాజిపూల మాల అనేది వేసుకుని మొదటి రోజు పిండి దీపం ఒకటి, రెండో రోజు ఐశ్వర్య దీపం శుక్రవారం కావడంతో అంటే ఉప్పు దీపము 2 ఒత్తులతో అలా ఒక్కొక్క ఒత్తి పెంచుకుంటూ వెలిగించుకున్నాను అనమాట. మూడో రోజు 3 ఒత్తులు వేసి పిండి దీపాన్ని వెలిగించుకున్నాను. ఆ రోజు నవధాన్య దీపం శనివారం కావడంతో. ఇంకా ఆదివారం గోధుమ పిండితో, ఇంకా ఆషాఢ మాసం కాబట్టి మనకి గోరింటాకు చాలా విశేషం కదండి. సౌభాగ్యం కోసం మనందరం కూడా గోరింటాకు పెట్టుకుంటాం కదా. సో అందుకని ఆ రోజు గోరింటాకు దీపంలాగా అందులోనూ ఆదివారం వచ్చింది కాబట్టి గోధుమ పిండితో దీపం అనేది రెడీ చేసుకున్నాను. అంటే ఒక పళ్ళెంలో గోరింటాకు, కొన్ని సుగంధ ద్రవ్యాలు అంటే పచ్చకర్పూరము, లవంగాలు, యాలకులు, ఇంకా కొన్ని కాయిన్స్ కూడా వేసి ఇలా గోరింటాకు దీపం పెట్టుకుంటే కూడా మంచిదని విన్నాను. సో అలా వెలిగించుకున్నాను అనమాట నాలుగో రోజు. ఇంకా ఐదవ రోజు పంచమి సోమవారం వచ్చింది. అమ్మవారికి పంచదీపాలు వెలిగించాను. మట్టి ప్రమిదల్లో అమ్మవారిని దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించుకున్నాను అనమాట. ఇంకా ఆరవ రోజు షష్ఠి, ఇంకా మంగళవారం వచ్చింది. ఆ రోజు నేను కొర్రలతో దీపారాధన చేసుకున్నాను. అంటే కొర్రలని నానబెట్టి ఆరబెట్టి పిండి చేసుకొని అందులో కొంచెం తేనె, ఆవు నెయ్యి కలిపి ఇలాచీ పొడి ఇవన్నీ వేసి ముద్దలాగా చేసి మనం పిండి ప్రమిదలు ఎలా తయారు చేసుకుంటామో అలా చేసుకున్నాను అనమాట. అలా 6 దీపాలు షష్ఠి రోజు వెలిగించుకున్నాను. ఇలా కొర్రలతో దీపం అనేది సుబ్రహ్మణ్య స్వామికి చాలా చాలా ఇష్టము. సో ఉదయం మామూలుగా తమలపాకు దీపం అనేది వెలిగించుకున్నాను. మంగళవారాలు నేను వెలిగించుకుంటాను 6 తమలపాకుల పైన. ఇంకా సాయంత్రం కూడా కొర్రలతో పిండి అనేది రెడీ చేసుకున్నాను కదా. సో అమ్మవారికి 6 దీపాలు ఇలా వెలిగించుకున్నాను. తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఒక దీపం అనేది సాయంత్రం వేళలో కూడా వెలిగించుకున్నాను అనమాట. ఆరో రోజు ఇలా పూజ అయింది. తర్వాత ఏడవ రోజు నేను కొబ్బరికాయ దీపం అంటే నారికేళ్ల దీపం అనేది వెలిగించాను. ఇంకా కొర్రలతో దీపారాధన చేసినప్పుడు తమలపాకులపైన శ్రీ వారాహిదేవి అని రాసుకున్నాను అనమాట. గంధంతో రాసుకొని కుంకుమ బొట్లు అవన్నీ పెట్టి ఆరో రోజు కొర్రల దీపం వెలిగించుకున్నాను. తర్వాత ఏడవ రోజు కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయతో దీపారాధన 2 ప్రమిదలు పెట్టి 7 ఒత్తులు వెలిగించాలనుకున్నాను కాబట్టి 7 ఒత్తులు, ఒక దాంట్లో 4 దీపాలు, ఒక కొబ్బరి చిప్పలో 3 దీపాలు వెలుగుతున్నట్టుగా అలా వెలిగించుకున్నాను అనమాట. తర్వాత అష్టమి 8వ రోజు నేను బెల్లంతో దీపారాధన అనేది వెలిగించానండి. ఇంకా శాకాంబరి దేవిగా ఆ రోజు పూజించుకున్నాను అమ్మవారిని. అష్టమి రోజు అమ్మవారికి అష్టమి తిథి చాలా చాలా విశేషము. ఇంకా అన్ని రకాల కూరగాయలు అంటే ఇంట్లో నా దగ్గర ఉండే కూరగాయలన్నీ కూడా శుభ్రంగా పసుపు నీళ్ళల్లో కడిగి ఆ రోజు అమ్మవారికి శాకాంబరి దేవిగా భావించి లలితా సహస్రనామం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకుంటూ ఇంకా కూరలన్నీ కూడా ఒక్కొక్కటి అక్కడ సర్దుకుంటూ అమ్మవారి ముందు అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా 9వ రోజు మాత్రం కొంచెం విశేషంగా పూజ చేసుకుందామని అనుకున్నాను. ఒక్కరోజైనా అమ్మవారికి కొంచెం చేసుకుందాము అని అనిపించింది. అంటే నేను మొదటి శుక్రవారమే మహానైవేద్యం అనేది సమర్పించుకున్నాను. అంటే ఈ నవరాత్రులు మొదలు పెట్టేటప్పుడే నేను అనుకున్నాను అనమాట. ఫస్ట్ అంటే కొంచెం అందరికీ కూడా భయం వేసింది కదండి, ఉగ్రదేవతలను మనం ఇంట్లో పూజించవచ్చా, లలితమ్మనే పూజించుకోవచ్చు కదా అని రకరకాల సందేహాలు. కాకపోతే అమ్మ ఎవరికైనా అమ్మే కదా, ఆమె ఎవరికీ కూడా ఇబ్బంది అనేది కలిగించదు. మనం ఎలా పూజిస్తామో అలా అమ్మవారు మన పూజను స్వీకరిస్తుంది. సో నేను పెద్ద హడావిడి పెట్టుకోకుండా చాలా చాలా సింపుల్గా అమ్మవారిని ఉదయము సాయంత్రము ద్వాదశ నామాలతో పూజ చేసుకుందామని ఇంకా ఇంట్లో ఉండే పువ్వులతో ఉదయం పూజ చేసుకున్నాను. ఇంకా సాయంత్రానికి మాత్రం నేను 12 నామాలు అమ్మవారివి చదువుకున్నాను కదా, అవి చదువుకుంటూ ఎర్రటి పుష్పాలు గులాబీ పువ్వులు మాత్రం తెచ్చుకున్నాను అనమాట. ఈ 9 రోజులు చక్కగా అమ్మవారిని పూజించుకోవడం కోసము. ఇంకా ద్వాదశ నామాలే నేను అష్టోత్తరాలు 108 నామాలు అయితే అసలు చదువుకోలేదు. ఎందుకంటే సింపుల్గానే చేసుకుందామని అనుకున్నాను. ఇంకా కలశం పెట్టడం, అఖండ దీపము ఇలా ఏది చేయలేదు. ఎందుకంటే నైట్ టైం చేసుకోవాలి, మళ్ళీ ఇవన్నీ పెట్టుకొని నియమాలు అవన్నీ పెట్టుకుంటే చాలా ఇంట్లో కూడా అందరూ కూడా అన్నిసార్లు స్వీకరించరు కదండి. చాలా చాలా సింపుల్గానే నేను చేయాలని అనుకుని సంకల్పం చేసుకొని అలానే చేసుకున్నాను. మనము ఎంత సింపుల్గా చేసుకుంటే అంత మనకి ఇబ్బంది ఉండదు, ఇంట్లో వాళ్ళకి ముందు ఇబ్బంది ఉండదు. ప్లస్ అమ్మవారు కూడా మనం చేసే చిన్న పూజ అయినా మనస్ఫూర్తిగా తృప్తిగా మనము చేస్తాం కదా, అది అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తుందన్నమాట. ఆ ఒక నమ్మకంతో నేను పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. 2 years back నేను స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా కొంచెం సందేహంగానే అనిపించింది. కాకపోతే మనకి ఈ మధ్యకాలంలో అందరం కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. మనం ఇబ్బందులు పడేటప్పుడల్లా మనకి ఏదో ఒక దేవత మనల్ని కరుణిస్తుందేమో, మనకు ఒక మంచి మార్గము, మంచి దారి అనేది చూపిస్తారు అనే ఒక నమ్మకంతో దేవతారాధన అనేది మనం చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్క పూజ మనం ఏదన్నా అంటే కోరిక అని చెప్పడానికంటే కూడా కోరిక అనేది అందరికీ అవసరము. అది నెరవేరే టైంకే నెరవేరుతుంది, కానీ కాకపోతే కోరుకోవడంలో తప్పు లేదు. ఇంకా అమ్మవారిని మనము వేడుకోవాలి కదా, మనకు ఉండే కష్టాలు అవన్నీ చెప్పుకొని ఇలాంటి కష్టాలు ఉన్నాయి మాకు, అవన్నీ తీరే మార్గాన్ని చూపించని మాత్రమే నేను కోరుకుంటాను. ఎందుకంటే గత 5-6 సంవత్సరాలుగా చాలా రకాలుగా అందరం కూడా నష్టపోయాము, ఇబ్బందులు పడుతూ ఉన్నాము. అలా ఉండేసరికి అందరికీ కూడా ఎక్కువగా ఏదో ఒక దేవత ఆరాధన చేయడం వలన మనకి మంచి జరుగుతుంది, అమ్మవారు మనల్ని ముందు నడిపిస్తుంది అనే ఒక నమ్మకం అందరిలో ఏర్పడింది. సో అందరం కూడా అమ్మవారిని కోరుకునేది అందరం బాగుండాలి, సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలనే కోరుకుంటాం కదా. అలానే నేను 2 సంవత్సరాలు చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కొంచెం మా వారికి కూడా ఇలాంటి పూజలన్నీ చేయకూడదు అని చెప్తున్నారు, వద్దులే మానేసాయి అని చెప్పేసి అన్నారనమాట. సో సింపుల్గా, చాలా సింపుల్గా ఒక్కరోజు చేసుకున్నాను, పంచమి రోజు అమ్మవారిది. మిగతా రోజులు జస్ట్ మామూలుగా లలితా పారాయణం అలా చేసుకున్నాను. కాకపోతే మళ్ళీ కొంచెం ఎందుకో అమ్మవారిని మళ్ళీ పూజించుకోవాలి అని అనిపించింది. సో నేను పెద్ద హడావుడిగా చేసుకోలేదు. అంటే గుప్త నవరాత్రులు మనకి మామూలుగా 4 నవరాత్రులు ఉంటాయి చైత్రమాసంలో, అంటే మాఘమాసంలో, చైత్రమాసంలో, ఆషాఢ మాసంలో, ఇంకా దసరా అప్పుడు ఆశ్వీజ మాసంలో ఉంటాయి. రెండు మాత్రం అందరికీ తెలిసి చేసుకుంటాము. అంటే లలితమ్మవారివి ఇంకా చైత్రమాసంలో, ఇంకా ఆశ్వీజ మాసంలో. మిగతావి రెండు కూడా ఉపాసన కోసము ఎవరికి చెప్పకుండా చేసుకోవాలని చెప్తారు. సో ఈ 9 రోజులు కూడా నేను పూజ చేస్తున్నట్టు ఎక్కడ నేను బయట అంటే జస్ట్ కొంతమందికి తెలుసు అంతేగాని నేను వీడియోస్ కానీ ఏమి స్టేటస్లో కూడా ఏమి షేర్ చేసుకోలేదు, చాలా గుప్తంగా చేసుకున్నాను. ఇంకా తర్వాత అయిన తర్వాత మాత్రం నేను అన్నీ షేర్ చేశాను అనుకోండి. కాకపోతే మనకి ఉంటుంది కదా అందరికీ చూపించాలి అన్న ఒక ఆశ అనేది కొంచెం ఉంటుంది కదా, అలా అనమాట. సో అలానే నేను అన్నీ కూడా షార్ట్స్ తీసుకున్నాను. సో అందుకని స్టార్టింగ్లో మీకు వీడియోస్ కొంచెము ఇలా ఫ్లిప్ సైడ్కి ఉంటాయి అన్నమాట, రొటేట్ అయ్యి ఉంటాయి అన్నీ కూడా. సో చివరి రోజు నవమి రోజు మాత్రం అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. కాకపోతే ద్వాదశ నామాలు చదువుకున్నాను, ఇంకా లలితా పారాయణం, ఈ రెండే నేను పెట్టుకున్నానండి, వేరే ఎక్కువ కూడా ఏం పెట్టుకోలేదు. ఎంతైనా ఒక అరగంట నుండి మనకి గంట పడుతుంది దీపాలన్నీ వెలిగించుకొని. సాయంత్రం కూడా ఉదయము సాయంత్రము రెండు వేళలు మనము పూజలోనే ఎక్కువ గడుపుతూ ఉన్నా కానీ ఇంట్లో ఇబ్బంది అయిపోతుంది కదా. అందుకని చాలా చాలా ప్లాన్ చేసుకొని అన్నీ కూడా చేసుకోవాలని, ఎలాగైనా అమ్మవారిని పూజించుకోవాలని 9వ రోజు మాత్రం భోజనం, ఉదయం భోజనం చేయలేదు, నేను టిఫిన్ చేశాను. ఇంకా సాయంత్రం 5 రకాల ప్రసాదాలు చేయాలని అనుకున్నాను. సో ఇంకా ఉదయమే అమ్మవారికి మాలలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అంటే నిమ్మకాయ మాల మొదటి రోజు జాజిపూల మాల వేశాను, రెండవ రోజు బిల్వపత్రాలతో, మూడవ రోజు లిల్లీ పూలతో, ఇలా ఒక్కొక్క రోజు 100 వరహాల పువ్వులు, గన్నేరు పువ్వులు, ఇంకా పసుపు కొమ్ములతో, శనగలతో, ఇలా రకరకాలుగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పువ్వుల మాల అనేది వేసి అలంకరణ చేసుకున్నాను. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపం పెంచుకుంటూ అలా ఒక్కొక్క దీపం అనేది వెలిగించుకుంటూ ఉన్నాను. చివరి రోజు 9 దీపాలు అమ్మవారికి వెలిగించుకుందాము 9 రోజులు పూజకు 9 దీపాలు ప్లస్ కంద దీపం అనేది నాకు పంచమి రోజు నాకు కంద దొరకలేదండి. సో ఈరోజు దొరికింది, మొత్తానికి కంద అయితే దొరికింది. అంటే భూ సంబంధమైన ఇబ్బందులు ఏమన్నా ఉంటే కంద దీపం పెడితే మనకి అవన్నీ కూడా అనుకూల వాతావరణం కలిగి మనకి అలాంటి ఇబ్బందులు లేకుండా మనం భూమి కొనాలన్నా అమ్మాలన్నా వాటికి ఇబ్బందులు లేకుండా జరుగుతాయని కంద దీపాలు 16 శుక్రవారాలు కూడా కొంతమంది వెలిగించుకుంటూ ఉంటారు. అలాగైనా వెలిగించుకోవచ్చు, లేదంటే ఇలాంటి నవరాత్రుల్లో ఒక రోజు వెలిగించుకున్నా సరిపోతుందన్నమాట. ఇంకా పసుపు కొమ్ముల మాల ఇలా చక్కగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజించుకున్నాను. ఇంకా ఈ చిట్టి గాజులు ఇవన్నీ సౌభాగ్య ద్రవ్యాలన్నీ ఉన్నాయి కదా, అమ్మవారి పూజ కోసం తీసుకున్నవన్నీ కూడా చక్కగా మట్టి ప్రమిదల్లో ఇన్ని రోజులు కామాక్షి దీపంలో కామాక్షి దేవి వ్రతానికి ఈ ప్రమిదలన్నీ ఉపయోగించాను. సో ఇప్పుడు ఇలా అలంకరణ కోసం అమ్మవారికి అన్ని చిట్టి గాజులు, తామర గింజలు అవన్నీ 36 36 పెట్టి 9 సంఖ్య వచ్చేలాగా అన్నీ అక్కడ చక్కగా అమ్మవారి ముందు పెట్టుకున్నాను. ఇంకా కంద దీపానికి కూడా రాగి పళ్ళానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పోసి తమలపాకు అవన్నీ పెట్టి నేను కందకి కూడా చక్కగా శుభ్రంగా పొద్దున్నే నానబెట్టేసి అంతా శుభ్రం చేసేసుకొని కడిగేసి మట్టి అంతా పోయేలాగా ఇంకా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు ఇలా పెట్టుకొని ఆవు నెయ్యి అంతా వేసి ఉదయమే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. నిమ్మకాయల మాల, ఇంకా వారాహి అమ్మవారిని కూడా పసుపుతో తయారు చేసుకున్నాను. ముఖాన్ని మాత్రము ఇలా చక్కగా ఇవాళ అమ్మవారిని తయారు చేసుకొని ఈసారి అలంకరణ కూడా చేశాను. మన దగ్గర ఈ ఇయర్ రింగ్స్ చేసుకుంటాం కదా సిల్క్ థ్రెడ్వి, అవి కొన్ని ఉంటే వాటితోటి అమ్మవారిని అలంకరణ చేసుకున్నాను. ఇంకా ఉదయం మాత్రం కామాక్షి అమ్మవారికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, శివయ్యకు వీళ్ళందరికీ చక్కగా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా సాయంత్రం మళ్ళీ ఒకసారి అమ్మవారికి అభిషేకం చేసుకుందామని శివయ్యకు ప్రతిరోజు చేసుకుంటున్నాను. సాయంత్రం కూడా స్నానం చేసుకుంటున్నాను కదా ప్రదోష వేళలో, ఇద్దరికి కూడా చక్కగా అభిషేకం చేసుకొని ధూపం దీపం చూపించి తర్వాత అలంకరణ చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి ఏమో ఇలాయచి ఇంకా లవంగాల మాల 9 వచ్చే సంఖ్యలో వేసి ఆ అమ్మవారికి అక్కడ మధ్యలో కూర్చోబెట్టి నిమ్మకాయల దండ ఇంకా పసుపు కొమ్ముల మాల అన్నీ కూడా వేసాను అనమాట. వేసి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. లక్ష్మీదేవి పూజ ఉంటుంది కదండి, అక్కడ వారాహిదేవి నమః అనుకుంటూ అలా షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారికి ద్వాదశ నామాలు లలితా సహస్రం చేసుకుంటూ కుంకుమార్చన ఇవన్నీ చేసుకున్నాను. ఇంకా శివయ్య కూడా చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా నేను పూజ చేసుకున్నాను. శుక్రవారం మనకి వచ్చింది కదా చివరి రోజు. ఇంకా దీపాలు అన్నీ కూడా 9 దీపాలు వెలిగించుకుందాం అనుకున్నాను కదా. పిండి ప్రమిదలు 2, మట్టి ప్రమిదలు 2, ఇత్తడి ప్రమిదలు 2, ఇంకా వెండి ప్రమిదలు 2, ఇలా 8 దీపాలైనాయి. కంద దీపంతో కలిపి 9 దీపాలైనాయి. ఇంకా నిత్యము కామాక్షి దీపాలు ఇంకా శంకుచక్రనామ దీపాలు అనేవి నిత్య దీపాలుగా వెలిగించుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇవాళ చివరి రోజు కావడంతో పంచహారతి కూడా అంతా కూడా రెడీ చేసుకున్నాను. ప్రసాదంగా 5 రకాలు ప్రసాదాలు చేశాను కదా. రవ్వ కేసరి శంకుపూలతో చేశాను అనమాట. తర్వాత నిమ్మకాయ పులిహోర, దద్దోజనము, ఇంకా కదంబం చేశాను. తర్వాత అంటే నువ్వులు అవన్నీ కలిపి నువ్వుల అన్నంలాగా పల్లీలు అవన్నీ వేసి నువ్వుల అన్నంలాగా ఒకటి చేశాను అనమాట. ఇంకా పానకం, వడపప్పు, తేనె ఇవన్నీ మామూలుగా అమ్మవారికి దానిమ్మ గింజలు ఇవన్నీ మామూలుగా పెట్టేవిగా, చిలకడ దుంపలు, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇలా ఒక్కొక్క రోజు ఏదో ఒక కూరగాయలు, భూమిలో పండే కూరగాయలను అమ్మవారికి నైవేద్యంగా పానకంతో పాటు పెడుతూ ఉన్నాను అనమాట. హడావుడిగా అన్నప్రసాదం పెట్టుకుంటే మంచిదే, కానీ ప్రతిరోజు అంటే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇబ్బంది అవుతుందనేసి పానకం అమ్మవారికి ఇష్టం కాబట్టి బెల్లం పానకము, మిరియాలు, ఇలాచి, తులసి దళం ఇవి వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. చక్కగా అమ్మవారిని పారిజాత పుష్పాలతో, జాజి పూలతో, గన్నేరు పూలతో, మందారాలతో, చామంతి, గులాబీలతో అమ్మవారిని చక్కగా పూజించుకున్నానన్నమాట. బిల్వపత్రాలు, తులసి దళము, మరువ పత్రము ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అమ్మవారిని పూజించుకుని అమ్మవారిని ఆరాధించుకున్నానండి. ఇంకా చివరి రోజు శుక్రవారమే నేను అమ్మవారికి చీర, జాకెట్టు, తాంబూలము, గాజులు అవి సమర్పించుకున్నాను అనమాట. తాంబూలంలో కూడా సుగంధ ద్రవ్యాలన్నీ వేసుకున్నాను. ఇలాచీ, లవంగము, సోంపు, ఇంకా జాజి పువ్వు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలన్నీ కూడా అమ్మవారికి పచ్చకర్పూరము, వక్కలు ఇవన్నీ కూడా 3 ఆకులు పెట్టి ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని దక్షిణ తాంబూలాలు అమ్మవారికి సమర్పించుకున్నాను అనమాట. ఉద్వాసన మాత్రం శనివారం రోజు ఉదయము కొంచెం పులగం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారికి ఉద్వాసన చెప్పి ఇంకా శనివారం వెంకటేశ్వర స్వామి పూజ అనేది నేను చేసుకున్నానండి. సో ఇలా వారాహి నవరాత్రులు అనేవి ఈసారి నేను చేసుకున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకున్నాను. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని, మనం అనుకున్న కోరికలన్నీ కూడా అమ్మవారు నెరవేరటానికి ఒక మంచి మార్గాన్ని చూపించాలని అమ్మవారిని కోరుకుంటూ, ఎలాంటి భయము లేకుండా అమ్మవారిని మనము సాత్వికంగా చక్కగా పూజించుకుంటే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. సో నేనైతే చాలా చాలా సింపుల్గానే చేసుకున్నానండి. సో నేను చేసిన ఈ పూజ వీడియో, వారాహి అమ్మవారి నవరాత్రుల వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి వారాహిదేవి గుప్త నవరాత్రులు నేను చేసుకున్న పూజా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you very much. Shri Varahi Devi నమో నమః.